Kotappakonda మన జీవిత కాలంలో ఒక్కసారైనా సరే దర్శించాల్సిన క్షేత్రం కోటప్పకొండ. విజయవాడకు వంద కిలోమీటర్ల దూరంలో ఇది ఉంటుంది. రెండు గంటల ప్రయాణం అయితే చేయాల్సి ఉంటుందండి. ఇంకా కార్తీక మాసంలో అయితే మనం చెప్పనక్కర్లేదు కదా, కార్తీక మాసంలో మనమైతే ఎక్కడెక్కడ శివయ్య ఉన్నాడని వెతుక్కుంటూ వెళ్తాం కదా. అలానే మేము కూడా ఈ కార్తీక మాసంలోనే వెళ్ళామండి కోటప్పకొండ. చాలా బాగుంటుందన్నమాట అక్కడ. అసలు అక్కడికి వెళ్ళాక మేము లిటరలీ అయితే అలా కూర్చుని పోయామండి. ఒక టూ అవర్స్ అయినా సరే కూర్చున్నామన్నమాట అలా ప్రశాంతంగా దేవుని సన్నిధిలో. ఈ కోటప్పకొండ అనేది పల్నాడు జిల్లా అన్నమాట. ఇక్కడ స్వామిని త్రికోటేశ్వరునిగా పిలుస్తారనమాట శివయ్యని. ఇక్కడ శివరాత్రి బాగా చేస్తారండి. ప్రభలలు అవి నిలబెడతారు. చాలా ఘనంగా అయితే చేస్తారు శివరాత్రి మాత్రం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రసిద్ధి చెందిన మహిమాన్విత క్షేత్రం. ఇక్కడ స్వర్గలోక అధినేత ఇంద్రదేవుడు, వైకుంఠ అధినేత విష్ణు, కైలాస అధినేత అయిన ఆ మహాశివుడు త్రికోటేశ్వరుని రూపంలో కొలువైన దివ్య సన్నిధే ఈ కొండ కోటప్పకొండ. కాకులువాలని కొండ కూడా కోటప్పకొండ. ఇది దాదాపు వెయ్యి మెట్లతో నిర్మించబడిన శివుని ఆలయానికి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ కొండను ఏ కోణం నుండి చూసినా త్రికూటాలు మూడు శిఖరాలుగా కనపడతాయి కనుక త్రికూటాచలమని పేరు వచ్చింది. అందువలన ఇక్కడ స్వామి త్రికూటాచలేశ్వరుడు అయ్యాడు. ఈ మూడు శిఖరాలు బ్రహ్మ, విష్ణు, శివ ఈ మూడు రూపాలను రుద్ర రూపాలుగా భావిస్తారు. ఇంకా మేమైతే టెంపుల్కి దగ్గర వచ్చేసామండి. ఇదిగోండి మనకి ఫస్ట్ అయితే ఇలాగా శివయ్యది విగ్రహం అనేది కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనమైతే లెఫ్ట్ తీసుకోవాలి. మనకి ఏదన్నా పూజకి సంబంధించింది కావాలంటే ఇక్కడ మనం కొని తీసుకుని వెళ్ళొచ్చు అనమాట. ఒత్తులు, కొబ్బరికాయలు ఇలా ప్రతిదీ అమ్ముతారు. లోపల వెళ్ళాక కూడా ఉన్నాయి కానీ బట్ ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా వెళ్తుంటే ఈ ఘాట్ రోడ్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఘాట్ రోడ్ అయితే ఎంత బాగుందో చూడండి అసలు. అటు ఇటు కూడా మొక్కలే మొత్తం. ఇలాంటి నేచర్ని ఎవరికి ఎంజాయ్ చేయాలనిపించదు చెప్పండి. అది కూడా టెంపుల్కి వెళ్ళేటప్పుడు. మధ్య మధ్యలో అలా హోర్డింగ్స్లా ఉన్నాయండి. కోటి వేల్పుల కొండ, కోటప్పకొండ అని ఎలా ఉందో అలానే కొంచెం దూరంలో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ కొన్ని కొన్ని అయితే పెట్టారు అలా హోర్డింగ్స్. అవి చదువుకుంటూ వెళ్ళొచ్చు అనమాట చక్కగా. పురాణ కథనాలను అనుసరించి దక్షయజ్ఞం భగ్నం చేసిన తరువాత పరమశివుడు తనకు తాను చిన్న బాలుడిగా రూపాంతరం చెంది దక్షిణామూర్తిగా కైలాసంలో కఠిన తపస్సు ఆచరించిన సమయంలో బ్రహ్మదేవుడు దేవతలతో దక్షిణామూర్తిని సందర్శించి ప్రార్థించి తమకు జ్ఞానబోధ చేయమని కోరాడు. పరమశివుడు బ్రహ్మాదులను త్రికూటాచలానికి వస్తే జ్ఞానం ఇస్తానని చెప్పగా బ్రహ్మదేవుడు త్రికూటాచలానికి వచ్చి పరమశివుని నుండి జ్ఞానోపదేశం పొందాడు. ఈ చోటనున్న గుడికే పాత కోటప్ప గుడి అని పేరు. లోపల లింగం ఒక అడుగు ఎత్తు కలది. ఈ గుడి ఉన్న శిఖరాన్ని రుద్ర శిఖరం అని అనబడుతుంది. విష్ణువు శివుడి కోసం తపస్సు చేశాడని నమ్ముతారు. ఇక్కడ పాపనాశేశ్వర ఆలయం, పాపనాశ తీర్థ అనే పవిత్ర చెరువు ఉన్నాయి. రుద్ర శిఖరంనకు నైరుతి భాగంనున్న శిఖరమునకు బ్రహ్మ శిఖరమని పేరు. రుద్ర విష్ణు శిఖరములపై స్వయంభులగు జ్యోతిర్లింగాలు వెలియుట, ఈ శిఖరంపై ఏమీ లేకపోవటయని చింతిల్లి బ్రహ్మ శివుని గూర్చి తపము చేసి శివుడిని లింగాన్ని ఆవిర్భింపచేసెను. ఇది ఏ బ్రహ్మ శిఖరం. త్రికోటేశ్వర స్వామి ఆలయం ఇక్కడ ఉంది. ఇచ్చట తూర్పున గల చిన్న పల్లె మునిమంద, ఎల్లమంద అని పేరు గలవి. తొలుత బ్రహ్మాది దేవతలు సకల మునిగణములు శివుని ఇచ్చట పరివేష్టించియుండరట. కావుననే దీనికి ఆ పేర్లు వచ్చినని చెప్తారు. ఇంకొక కథనం ప్రకారం సుందుడు అనే యాదవుడు భార్య కుందరితో కలిసి త్రికూట కొండలకు దక్షిణంగా కొండకావూరులో నివసించేవాడు. వారి మొదటి బిడ్డ ఆనందవల్లి గొల్లభామ అనే అందమైన కుమార్తె పుట్టిన వెంటనే వారు ధనవంతులయ్యారు. నెమ్మదిగా ఆమె శివుని భక్తురాలయ్యింది. రుద్రకొండపై ఉన్న పాత కోటేశ్వర ఆలయంలో ప్రార్థనలు చేయడం ప్రారంభించింది. చివరికి ఆమె తన భౌతిక జీవితంపై ఆసక్తిని కోల్పోయింది. ఆమె ప్రతిరోజు రుద్రకొండను సందర్శించేది. వేసవిలో కూడా తపస్సు చేసేది. ఆమె తపస్సుతో సంతోషించిన శివుడు జంగమదేవరలాగా ఆమె ముందు కనిపించి ఆమెకు భౌతిక జీవితంపై ఆశ కలిగేటట్లు చేయటానికి కన్య అయినప్పటికీ గర్భవతి అయ్యేటట్లు ఆశీర్వదిస్తాడు. ఆమె గర్భం గురించి పట్టించుకోకుండా తన రోజువారీ ప్రార్థనలను ఎప్పటిలాగానే కొనసాగించింది. ఆమె లోతైన భక్తికి అతను మళ్ళీ కనిపించి పూజలు చేయటానికి కొండ ఎక్కుతూ దిగుతూ ఇబ్బందులు తీసుకోవాల్సిన అవసరం లేదని ఆమెకి చెప్పాడు. ఆమె ఇంటికే తాను వస్తానని ఆమెకు వాగ్దానం చేసి ఆమెను ఇంటికి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. అయితే ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి చూడవద్దని సలహా ఇచ్చాడు. రుద్రకొండ నుండి ఆనందవల్లి తన ఇంటి వైపుకు వెళ్ళే మార్గంలో బ్రహ్మకొండకు చేరుకున్న తరువాత ఆమెకు అనుమానం వచ్చి వెనక్కి తిరిగింది. ఆమె వెనక్కి తిరిగిన క్షణం ఆమెకు ఇచ్చిన వాగ్దానాన్ని వీడి జంగందేవర కొండపై ఉన్న ఒక గుహలోకి ప్రవేశించి లింగరూపుడయ్యాడు. ఈ పవిత్ర స్థలం కొత్త కోటేశ్వర ఆలయం పేరుతో ప్రసిద్ధి చెందింది. తనకున్న భక్తిని పరీక్షించడానికి తన గర్భం అతని సృష్టి అని ఆమె గ్రహించింది. ఆమె దేవునిలో ఐక్యమైంది. ఈ ఆలయానికి దిగువ భాగాన గొల్లభామ గుడి నిర్మించారు. ఈ గుడిని సాలంకాయ నిర్మించినట్టు స్థల పురాణం చెబుతోంది. ఈ కోటప్పకొండ మీద కాకులు వాలవని కూడా చెప్తూ ఉంటాం కదా, అదైతే నిజమేనండి. ఎక్కడైతే ఒక కాకి కూడా అసలు మనకి వాలినట్టు కనిపించదు. దానికి రీజన్ ఏంటంటే ఈ గొల్లభామ ఉంది కదండి, ఈవిడ ప్రతిరోజు ఆ శివయ్యకు అన్నం, ఈ పెరుగు ఇలాంటివి తీసుకెళ్తూ ఉండేదంట. ఆయన తినేవారట. అలా ఒకరోజు ఆవిడ పెరుగు కుండ తీసుకుని వెళ్ళి కూర్చుందంట. కూర్చుంటే ఈ లోపు ఒక కాకి వచ్చి దాని మీద వాలడం వల్ల ఆ పెరుగు కుండ అనేది కింద పడిపోయి మొత్తం పోయిందంట. అప్పుడు ఆవిడ చిరాకుగా, అనవసరంగా ఈ కాకి వచ్చి వాలింది, మొత్తం పడిపోయింది, నా శివయ్యకు ఎలా నేను నివేదించేది ప్రసాదం అని అనుకుంటుందంట. ఈ లోపల ఆ శివయ్యే వృద్ధ బ్రాహ్మణి రూపంలో వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చి, ఇక ఈ కొండ మీద కాకులు అనేవి రావు వాలవు అని వరమైతే ఇచ్చాడంటండి. ఎంతైనా శివయ్య ఎవరండి? భోలా శంకరుడు కదా. ఆయన భోలా శంకరుడు అని ప్రతి విషయంలో అయితే మనకి రుజువు అవుతూనే ఉంటుందన్నమాట. ఇంకా మనం ఈ కోటప్ప కొండకు వచ్చి ఆ శివయ్యను సేవిస్తే గురుబలం పెరుగుతుందని నమ్మకం అంట. మన అన్ని గ్రహాల్లో గురుబలం గట్టిగా ఉంటేనే కదా, గురుగ్రహం మంచిగా ఉంటే మిగతా గ్రహాలు అనేవి మనకి కొంచెం దోషాలు ఉన్నా సరే ఈ జాతకుడు అనేది రక్ష పొందుతాడని చెప్తా ఉంటాయి. అలానే మన చాగంటి కోటేశ్వరరావు గారు కూడా సేమ్ అలానే చెప్తారనమాట ఈ కోటప్పకొండ గురించి. అంతటి మహిమాన్విత క్షేత్రంని ఒక్కసారైనా దర్శించకపోతే ఎలా చెప్పండి? ఎక్కడెక్కడో దూరమైన ప్రదేశాలు వెళ్ళిపోతారు, కానీ మన చుట్టుపక్కల ఉన్నవే చాలా ఉన్నాయండి అసలు ప్రసిద్ధిగాంచినవి. ఈ కోటప్పకొండ మీద శివుడు దక్షిణామూర్తి స్వరూపంలో ఉంటాడండి. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఏకైక క్షేత్రం అయితే ఇదేనంట, దక్షిణామూర్తి స్వామి అవతారంలో ఉన్నది. ఇదండి ఈ కోటప్పకొండ చరిత్ర అయితే. ఆ మహాపరమశివుణ్ణి అయితే మీరు కూడా తప్పకుండా దర్శించుకోండి. ఇంకా మేమైతే మేము వెళ్ళే టైంకి ఫస్ట్ అయితే టైం అయిపోతుందని చెప్పి దర్శనం అయితే చేసేసుకున్నామండి. శీఘ్ర దర్శనంలోకి వెళ్ళి తర్వాత అయితే వత్తులు వెలిగించుకున్నాము. అక్కడే వత్తులు అవి తీసుకుని తర్వాత అయితే అది కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అండి. మనం అయితే కొట్టడానికి లేదు, వాళ్ళే కొట్టి అయితే ఇస్తున్నారు మనకి కొబ్బరికాయలు. ఇలా ఇంక ఇక్కడ దర్శనం పూజ అయిపోయిన తర్వాత పైకి ఎక్కాలండి. చూడండి చాలా మెట్లు ఉన్నాయన్నమాట పైకి అయితే ఎక్కడానికి.
ఇక్కడికి ముందు రోజు వచ్చి స్టే చేయాలి అనుకుంటే సత్రాలు కూడా ఉన్నాయండి. కొండ కింద పైన కూడా చాలా తక్కువ ఛార్జెస్ అంట. సో ఎవరైనా స్టే చేయాల్సిన వాళ్ళైతే కనుక్కుని రూమ్స్ అయితే అవైలబులేనండి. చక్కగా మీరైతే వచ్చి స్టే చేయొచ్చు దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళైతే. స్పెషల్ డేస్లోనే ఎక్కువ రష్గా ఉంటుందండి. మిగతా డేస్లో అయితే అంత రష్గా అయితే ఉండదు, కొంచెం ఖాళీగానే ఉంటుంది. ఈ కార్తీక మాసంలోనూ అండ్ అండ్ మహాశివరాత్రి రోజు మాత్రమే బాగా అయితే రద్దీగా ఉంటుంది గుడి దగ్గర. ఇంకా బయటికి వచ్చే దారిలో అయితే నందండి. నంది చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. ఆ కోతులు చూడండి ఎలా ఆడుకుంటున్నాయో. ఇంకా మా సాత్విక్ అయితే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చిందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళ నాన్న నాన్న ఎత్తుకో ఎత్తుకో అని చెప్పి ఏడిపిస్తూ ఉంటుంది. బట్ ఇక్కడికి వచ్చినాకైతే తనే స్టెప్స్ ఎక్కింది, తను మామూలుగానే చక్కగా నడిచి ఆడుకుంది, అస్సలు ఎత్తుకోమని అడగలేదు. అండ్ అక్కడ చూడండి డౌన్గా ఉంది కదా, సో తను పరిగెట్టేస్తూ ఉంది. ఎక్కడ పడిపోద్దని మాకు భయం వేస్తుంది తప్ప ఆవిడ మాత్రం పరిగెట్టేస్తా వెళ్ళిపోతుంది. చాలా బాగా ఆడుకుంది సాధ్విగాడు అయితే మాత్రం. వెళ్ళే దారిలో అయితే చిన్న జూ పార్క్ కూడా ఉందండి. అక్కడైతే మాకు వెహికల్ ఆపడానికి కూడా ఖాళీ లేదు, ఫుల్ ఎండగా కూడా ఉందని చెప్పి మేము వెళ్ళిపోయాము. దాంట్లో అయితే నెమళ్ళు, కుందేళ్ళు అండ్ ఫిష్ ఎక్వేరియం ఇవన్నీ ఉంటాయంట. సో ఎవరైనా వెళ్తే మాత్రం పిల్లల్ని తీసుకున్న వాళ్ళు తప్పక చూడొచ్చు. మేము వెళ్ళిన రోజు ఏంటంటే ఫుల్ రష్గా ఉంది, ఇది కార్తీక మాసం కాబట్టి. ఎంతమంది వచ్చినా పైన అయితే కార్ పార్కింగ్ అయితే ఇబ్బంది ఉండదండి. రైట్ సైడ్ అయితే పెద్దగా ఉంది ప్లేస్ అనమాట కార్ పార్క్ చేసుకోవడానికి. అండ్ వెళ్ళిపోయేటప్పుడు అదిగోండి వినాయకుడిది అయితే కనిపిస్తుంది, పెద్దగా కట్టారు వినాయకుడిది మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి కార్ పార్కింగ్కి. ఇంకా మా సాధ్వి గారు అయితే ఐస్ క్రీమ్ కావాలని చెప్పి ఐస్ క్రీమ్ కొనుక్కుంది. బాగా ఎండగా ఉంది, సో అందుకని మేము కూడా ఇచ్చాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు.